హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ అశ్విని ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నలతో రకరకాల హెల్దీ రెసిపీస్ చేస్తూ ఉంటాము ఆ హెల్దీ రెసిపీస్లో ఇది కూడా ఒకటి జొన్న రవ్వ కిచడి చాలా అంటే చాలా బాగుంటుంది షుగర్ పేషెంట్స్ అయినా బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా ఇది రోజు చేసుకొని ఒక కప్పు తిన్నారంటే ఈజీగా వెయిట్ లాస్ అవుతారు ఈవినింగ్ టైంలో అయినా చాలా బాగుంటుంది తప్పకుండా ట్రై చేయండి ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా పెసరపప్పు తీసుకున్నాను పెసరపప్పు హాఫ్ కప్ తీసుకుంటే ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి ఇడ్లీ రవ్వ తెచ్చుకుంటారు కదా జొన్న ఇడ్లీ రవ్వ ఆ రవ్వ అయినా తీసుకోవచ్చు లేదా మీరు ఇంట్లోనే స్వయంగా చేసుకున్న జొన్న రవ్వ అయినా తీసుకోవచ్చు నేనైతే జొన్న ఇడ్లీ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు అలా జొన్న ఇడ్లీ చేయటానికి తీసుకొచ్చిన రవ్వని ఇలా కిచడీ కూడా చేస్తూ ఉంటాను ఒక కప్పు అయితే జొన్న రవ్వ తీసుకోవాలి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటే ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ ఉంపేసుకొని తీసుకోండి జొన్న రవ్వని కంపల్సరీగా కడిగే వాడాలండి ఎందుకంటే అందులో పొట్టు లాంటిది ఉంటుంది కాబట్టి కడిగేసి తీసుకోండి తర్వాత ఇందులో ఒక గుప్పెడు మునగాకు వేస్తున్నాను హెల్దీ రెసిపీ అన్నప్పుడు మునగాకు కంపల్సరీ ఉండాల్సిందే తర్వాత ఇందులో ఒక అరకప్పు క్యారెట్ ముక్కలు ఒక అరకప్పు టొమాటో ముక్కలు ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేశాను మీ దగ్గర ఉంటే బీన్స్ గ్రీన్ పీస్ లాంటివి కూడా వేసుకోవచ్చు తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కొన్ని వెల్లుల్లి రేకులు వేసుకొని ఇందులో మూడు కప్పుల దాకా నీళ్లు తీసుకోండి ఒకటిన్నర కప్పు కదా మొత్తం మనం అర అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము ఒక కప్పు రవ్వ తీసుకున్నాము మొత్తం ఒకటిన్నర కప్పు రవ్వకి మూడు కప్పులు దాకా వాటర్ వేసుకోవాలి ఇలా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి జొన్న రవ్వ కాబట్టి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది చక్కగా ఇలా నేను ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూశాను చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో ఇప్పుడు దీన్ని ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో అయినా లేదా నార్మల్ గుంటగరిటితో అయినా వెనుపుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి ఇందులో ఉన్న ముక్కలు కొంచెం మెత్తగా అయితే టేస్ట్ బాగుంటుంది ఈ కిచడి చూసారు కదా ఇలా మొత్తం మ్యాష్ చేసుకొని తీసుకున్నాను తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మరొక కప్పు వాటర్ వేసుకోవచ్చు లేదా కొంచెం పొడి పొడిలాడేట్లుగా కావాలంటే రెండున్నర కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకొని తీసుకోవచ్చు తర్వాత ఈ కిచడికి పోపు పెట్టుకుంటున్నాను పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను నెయ్యి కాస్త వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను ఈ పోపు నెయ్యితో వేసుకుంటేనే చాలా బాగుంటుందండి ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తో అయినా పోపు వేసుకోవచ్చు ఎక్కువ ఆయిల్ కానీ ఎక్కువ నెయ్యి కానీ అవసరం లేదు జస్ట్ ఒక వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది ఈ జీడిపప్పు కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నాను ఇలా ఇవన్నీ వేసుకొని ఈ పోపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని చిట్పట్లాడిన తర్వాత పోపుని ముందుగా ఉడికించుకున్న కిచడీలో వేసుకోండి మీరు కావాలంటే కిచడీలో కొన్ని మిరియాలైనా వేసుకోవచ్చు లేదా మిరియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు ఇది చలికాలం కాబట్టి గొంతు సమస్యలతో బాధపడేవాళ్ళు దగ్గు జలుబు ఉన్నవాళ్ళు ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు ఇప్పుడు మరలా నేను స్టవ్ మీద పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకున్నాను ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇది కాస్త ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది జొన్న రవ్వతో చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి తప్పకుండా ట్రై చేయండి ఇందులోకి కాంబినేషన్గా మీరు కారపొడైనా వేసుకోవచ్చు లేదా చట్నీతో పల్లీ చట్నీ టొమాటో చట్నీ లాంటి వాటితో సర్వ్ చేసుకోవచ్చు ఇలా ఉత్తిగా తిన్నా సరే అద్భుతంగా ఉంటుంది నేనైతే పైన కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొన్ని నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను జీడిపప్పు చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా ఒక్క కప్పు తిన్నా సరే రోజు చాలా బలంగా ఉంటారండి చాలా హెల్దీ కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు తప్పకుండా ట్రై చేయండి జొన్న రవ్వ కిచిడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీగా టేస్టీగా వేసవిలో మనందరికీ చాలా బాగా ఉపయోగపడే బార్లీ గింజల కిచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను రైస్తో పని లేకుండా ఈ కిచ్చడిని హెల్దీగా మీరు కూడా ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు ఒంట్లో వేడి కూడా ఈజీగా తగ్గిపోతుంది ముందుగా అయితే ఈ కిచిడి కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను తర్వాత ఇదే కప్తో ఒక హాఫ్ కప్పు బార్లీ గింజలు తీసుకోవాలి ఈ బార్లీ గింజలు మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువగా తింటూ ఉంటారు వాళ్ళకి ఉమ్మని అది తక్కువగా ఉంటుంది కదా అలాంటి వాళ్ళకి ఈ బార్లీ గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి అండ్ చిన్న పిల్లలకు కూడా వేడి చేసిందంటే ఈ బార్లీ గింజలతో జావ కాసిస్తారు వేడి తగ్గుతుందని ఈ బార్లీ గింజలు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి మీరు తెచ్చుకొని ఇలా కిచిటీ చేసుకోవచ్చు ముందుగా అయితే బార్లీ గింజలు ఒక హాఫ్ కప్ ఒక గంట ముందు నానబెట్టుకున్నాను చక్కగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా నానిన ఈ బార్లీ గింజల్ని పెసరపప్పులోకి పప్పులోకి తీసుకుందాము ఇంకా ఈ బార్లీ గింజలు మీరు డైలీ కనుక కొంచెం మోతాదులో అయినా సరే జావలాగైనా లేదా ఇలా లాగైనా తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది ఎండతాపానికి తట్టుకోలేని వాళ్లకు ఇలా బార్ల గింజలతో కిచడీ కానీ జావ కానీ చేసి పెట్టారంటే చాలా బాగా హెల్తీగా ఉంటారు నెక్స్ట్ ఈ బార్ల గింజల్ని పెసరపప్పుని ఒకటికి రెండుసార్లు శుభ్రంగా కడిగేసి అయితే తీసుకున్నాను ఇందులో ఇప్పుడు ఒక టొమాటోని కొంచెం పెద్ద సైజ్ టొమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి అండ్ ఒక ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ క్యారెట్ని కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి తర్వాత కొన్ని వెల్లుల్లి రేఖలు పొట్టు వల్చి వేసుకోవాలి అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి వేస్తున్నాను మిరియాల పొడి లేకపోతే మీరు పచ్చిమిర్చే కొంచెం మీ ఘాటుకు తగ్గట్లుగా వేసుకోండి తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి మనం హాఫ్ కప్పు పెసరపప్పు హాఫ్ కప్పు బార్లీ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఏడు కప్పుల దాకా నీళ్లు పడతాయి సో ఒక ఏడు కప్పులు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆరు నుండి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి బార్లీ గింజలు ఉడకటానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి ఒక ఏడు విధిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే చక్కగా కిచడీ అంతా బాగా ఉడికిపోతుంది ఈ కిచడీలో మీరు నేను వేసిన కూరగాయలే కాదండి ఇంకా ఎక్స్ట్రా మీ దగ్గర ఏ ఉంటాయి అవి వేసుకోవచ్చు కొన్ని బీన్స్ వేసుకోవచ్చు గ్రీన్ పీస్ వేసుకోవచ్చు లేదా క్యాలీఫ్లవర్ వేసుకోవచ్చు అలా మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలన్నీ వేసుకోండి ఇక తర్వాత కిచడీని ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇక నెక్స్ట్ దీనిలోకి పోపు వేసుకుందాము అందుకోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకున్నాను నెయ్యి కాస్త వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి ఇవి చిట్పటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి పోపులా ఇంగువ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది తర్వాత కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను ఈ జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని కరివేపాకు చిట్టుపట్లాడిన తర్వాత ఈ పోపుని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కిచిడి ఉంది కదా ఆ కిచడీలో వేసుకొని కలుపుకోవాలి కిచిడి మీకు ఉడికిన తర్వాత గట్టిగా కనుక ఉన్నట్లయితే మరి కొంచెం వాటర్ వేసుకొని ఇందులో కాస్త వేడి నీళ్ళు కొంచెం సెగ మీద ఉంచుకున్నారంటే పొయ్యి మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు కిచిడి మనకి ఇలా జావుగా వచ్చేస్తుంది కిచిడి ఎప్పుడైనా సరే కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి మరీ గట్టిగా ఉంటే అంత టేస్టీగా ఉండదు తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది కూడా బాగా కలిసేంతవరకు కలుపుకోవాలి ఇలా పోపు కొత్తిమీర అన్నీ వేసుకున్న తర్వాత వేడి వేడిగా బౌల్స్లోకి కనుక సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది ఈ బార్లీ గింజల కిచడి చాలా అంటే చాలా బాగుంటుంది మేమైతే బార్లీ గింజలు అంటాము కొంతమంది బార్లీ బియ్యం కూడా అంటారు సూపర్ మార్కెట్లో ఏ పేరుతో అడిగినా సరే ఇస్తారండి తప్పకుండా మీరు కూడా ఈ కిచిడీని ట్రై చేయండి సమ్మర్ కాబట్టి ఎండవేడికి తట్టుకోవాలంటే ఇలా కొంచెం హెల్దీగా టేస్టీగా రోజంతా యాక్టివ్గా ఉండేలా టిఫిన్స్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు హెల్తీగా కూడా ఉంటారు ఒక్కసారి చేసి పెట్టండి మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు అంత రుచిగా ఉంటుంది బయట మీరు ఎంత డబ్బులు ఇచ్చి కొనాలన్నా సరే ఇంత హెల్దీగా అయితే దొరకదండి తప్పకుండా ట్రై చేయండి ఈ కిచడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్బటన్ని క్లిక్ చేయండి అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోం పేజ్కి వస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ బాయ్